Zincovit Syrup పూర్తి వివరాలు తెలుగులో. Zincovit Syrup అంటే ఏమిటి? Zincovit Syrup ఒక మల్టీ విటమిన్ మరియు మినరల్ సప్లిమెంట్, మల్టీవైటమిన్ మల్టీమినరల్ సిరప్. ఇది శరీరానికి అవసరమైన విటమిన్లు, ఖనిజాలు, మినరల్స్ మరియు యాంటీ ఆక్సిడెంట్లు అందిస్తుంది. ఇది ప్రత్యేకంగా బలహీనత, ఇమ్యూనిటీ తగ్గడం మరియు పిల్లల్లో ఎదుగుదల మందగించడం వంటి సమస్యల్లో ఉపయోగిస్తారు. Zincovit Syrup ఉన్న ముఖ్యమైన పదార్థాలు: 1. Vitamin A, B complex, C, D, E. 2. Zinc. 3. Magnesium, manganese, selenium, copper. 4. Folic acid, biotin, nicotinamide. ఇవి అన్ని శరీర కణాల ఎదుగుదలకు, రోగనిరోధక శక్తి పెంచడానికి అవసరమైనవి. Zincovit Syrup ఉపయోగాలు, యూజెస్ ఇన్ తెలుగు. 1. ఇమ్యూనిటీ పెంచడం, బూస్ట్స్ ఇమ్యూనిటీ. జలుబు, ఫ్లూ, వైరల్ ఇన్ఫెక్షన్ల నుంచి రక్షణ కల్పిస్తుంది. 2. శరీర బలహీనత తగ్గించడం, రెడ్యూసెస్ వీక్నెస్. విటమిన్ కొరత వల్ల వచ్చే అలసట, బలహీనత తగ్గుతుంది. 3. పిల్లల్లో ఎదుగుదల, గ్రోత్ ఇన్ చిల్డ్రన్. ఆకలి పెంచి ఎదుగుదలకు అవసరమైన పోషకాలు అందిస్తుంది. 4. జుట్టు, చర్మం, గోళ్ల ఆరోగ్యం కోసం జింక్, బయోటిన్ వంటి పదార్థాలు జుట్టు రాలడం, చర్మ దద్దుర్లు తగ్గిస్తాయి. 5. శరీర రక్షణ వ్యవస్థను, ఇమ్యూన్ సిస్టమ్ బలపరచడం. దీనివల్ల రోగాలపై సహజ నిరోధకత పెరుగుతుంది. 6. సర్జరీ లేదా ఇన్ఫెక్షన్ తరువాత రికవరీ కోసం శరీరం త్వరగా కోలుకోవడానికి సహాయపడుతుంది. మోతాదు, డోసేజ్. పిల్లలు, చిల్డ్రన్ రోజుకు 1 టీ స్పూన్, 5 మిల్లీ లీటర్లు. పెద్దలు, అడాల్ట్స్ రోజుకు 10 మిల్లీ లీటర్లు వరకు. మోతాదు మాత్రం ఎల్లప్పుడూ డాక్టర్ సూచన ప్రకారం మాత్రమే తీసుకోవాలి. దుష్ప్రభావాలు, సైడ్ ఎఫెక్ట్స్. సాధారణంగా ఇది చాలా సురక్షితం. కానీ కొన్నిసార్లు నోరు చేదుగా అనిపించడం, కడుపు నొప్పి లేదా వాంతులు. ఎక్కువ మోతాదులో తీసుకుంటే డయేరియా, లూజ్ మోషన్. ఈ లక్షణాలు ఉంటే వెంటనే ఆపి డాక్టర్ను సంప్రదించండి. జాగ్రత్తలు, ప్రికాషన్స్. 1. ఖాళీ కడుపుతో తీసుకోవద్దు. భోజనం తరువాత తీసుకోవడం మంచిది. 2. గర్భిణీలు మరియు పాలిచ్చే తల్లులు తప్పనిసరిగా డాక్టర్ సలహా తీసుకోవాలి. 3. ఇతర విటమిన్ సప్లిమెంట్స్తో కలిపి తీసుకోకండి. Zincovit Syrup ఎప్పుడు వాడాలి? అలసటగా అనిపించినప్పుడు, తరచూ జలుబు వస్తుంటే, ఆకలి తగ్గినప్పుడు, రికవరీ టైంలో, చర్మం లేదా జుట్టు బలహీనంగా ఉన్నప్పుడు. సారాంశం: Zincovit Syrup ఒక పోషక పదార్థాలతో నిండిన సప్లిమెంట్. ఇది శరీరానికి శక్తి, ఇమ్యూనిటీ, ఎదుగుదల అందిస్తుంది. రోజూ సరైన మోతాదులో తీసుకుంటే ఆరోగ్యాన్ని కాపాడుతుంది.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని అద్భుతమైన వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి.